హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేనైతే చికెన్ పికిల్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకోవాలి. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకొని 2-3 టైమ్స్ అందులోనే 1 స్పూన్ పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ముక్కలకు మొత్తం పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోని 4 ఇలాచి, ఒక 5 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోని 1 స్పూను ఆవాలు, అలాగే 1 స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోని హాఫ్ స్పూను మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అందులోని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై అయ్యాక చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారేలోపు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ప్యాన్ హీట్ అయ్యాక ఒక కప్పు ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. మా పిల్లలకైతే అసలు చికెన్ పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా డైలీ కర్రీస్ ఏం వండకపోయినా కూడా పచ్చడితో తినేస్తారు, తినేమంటే అంత ఇష్టము. ఇంకా అందుకోసమనే వాళ్ళ కోసం అనేసి చేశాను నేను. ఇంకా నేను ఎప్పుడు చేయాలనుకున్నా నాన్ వెజ్ పికిల్స్ అయితే ఇంట్లోనే చేస్తాను, బయట అయితే తీసుకురాను. మామూలు పికిల్స్ అయితే తీసుకుంటాం బయట, కానీ నాన్ వెజ్ అయితే తీసుకోము, ఇంట్లోనే చేసుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా వచ్చి అది ఇంకిపోయి ఓన్లీ ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పౌడరు ఇది చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి మెత్తగా కూడా. ఇంకా ఈలోపు చికెన్ అయితే ఫ్రై అవుతుంది, చూద్దాము. ఇంకా ఇలా కలుపుతూ అయితే ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, కొద్దిగా ఎర్రగా అయితే ఫ్రై అయింది. ఇంకొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలి. అంటే బాగా ఎర్రగా ఫ్రై చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇది ఎర్రగా ఫ్రై అయ్యాక అందులోని 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉంటే పచ్చివాసన అంతా పోయి ఎర్రగా ఫ్రై అవుతుంది. చికెన్ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. మరీ ఎర్రగా ఫ్రై చేస్తే ఏంటంటే తినేటప్పుడు రబ్బర్ ముక్కల్లా ఉంటాయన్నమాట, గట్టిగా ఉంటాయి, అంత టేస్ట్గా అనిపించదు. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది. ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆ మసాలా పౌడర్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టుగా ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మనము కారం ఎంతైతే తినగలమో చూసుకొని దాన్ని బట్టి అయితే కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే 2-3 టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చడికి ఏంటంటే కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా చికెన్ కలిపి ఉంచినప్పుడు అందులోని సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం మసాలా అంతా ముక్కలకి పట్టాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా స్టవ్ ఆన్ చేసి కలిపితే ఏంటంటే ఆ కారం అది మాడిపోయిన స్మెల్ అంటూ వస్తుంది. అందుకోసమని అవన్నీ యాడ్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చల్లార్చుకోవాలి. అస్సలు వేడి అనేది ఉండకూడదు అనమాట పచ్చడిలోని. బాగా చల్లార్చాక అందులోని ఒక నిమ్మకాయ అయితే రసం తీసుకొని ఆ రసము నిమ్మకాయ గింజలు అవి ఏం లేకుండా తీసుకోవాలి. నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక పచ్చడిని అయితే గ్లాస్ జార్లోకి అయితే తీసుకోవాలి. గ్లాస్ జార్లో స్టోర్ చేస్తే ఏంటంటే 2-3 మంత్స్ అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బయట కూడా ఉంటుంది. అంతేనండి, చికెన్ పచ్చడి అయితే ready. Please subscribe my channel Latha Gopi vlogs.